తులసి పెళ్ళి అవ్వలేదని జాను బాధపడుతూ భోజనం కూడా చేయకపోవడంతో ఇక జై ఎంతో సీరియస్గా ఆ విషయం గురించి ఆలోచిస్తూ ఉంటాడు. నా జాను బాధపడిందంటే అది కేవలం నా కోసమే అయ్యుండాలి, అంతేకాని ఇంకెవరి కోసమో జాను కన్నీళ్లు కార్చకూడదు. జాను కళ్ళలో నుండి నీళ్ళు వస్తే అవి నా కోసమే అయ్యుండాలి అని చెప్పి జై లేకపోతే నాకు మెంటలెక్కుతుందని అనుకుంటూ ఉంటాడు. అసలు ఇదంతా జరగడానికి కారణం ఆ సిద్ధుగాడు. వాడే ఆ రోజు అమ్మవారి తాళిని కొట్టేశాడు. అందువల్లే తులసి పెళ్లి ఆగిపోయింది. తులసి పెళ్లి ఆగిపోవడం వల్ల నా జాను కన్నీళ్లు పెట్టుకుంటుంది. దీనంతటికీ కారణమైన ఆ సిద్ధుగాడిని పోలీసులకు అప్పగించాలి అని చెప్పి జై అనుకుంటాడు. ఇక వెంటనే అప్పటికప్పుడు కార్లో సిద్ధుని వెతకడం కోసం అని చెప్పి బయటకు వెళ్తాడు. ఆ సిద్ధుగాడు అప్పుడప్పుడు ఈ రూట్లోనే కనిపిస్తూ ఉంటాడు కదా, వాణ్ణి ఎలాగైనా సరే ఈరోజు పట్టుకోవాలి, పోలీసులకు అప్పగించి నిజం కక్కించాలి అని చెప్పి జై అలా డ్రైవ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటే ఆపోజిట్లో సిద్ధు వస్తూ ఉంటాడు. ఇక సడన్గా కార్ బ్రేక్ వేసి బండికి కార్ని జై అడ్డంగా పెడతాడు. ఇక ఎవరు అనుకొని సిద్ధు, రేయ్ కళ్ళు కనిపించడం లేదా, ఏంటా డ్రైవింగ్ అని చెప్పి మండిపడుతూ ఉంటే అప్పుడే జై కార్లో నుండి కిందకు దిగుతాడు. జైని గుర్తుపట్టిన సిద్ధు, హాయ్ బ్రో, మీరా, సారీ ఎవరు అనుకొని తొందరపడి తిట్టేశాను అని చెప్పి అంటూ ఉంటే, రేయ్ నీ వల్ల నా భార్య ప్రతిరోజు ఏడుస్తుందిరా అని చెప్పి అంటూ ఉంటాడు. బ్రో నేనేం చేశాను బ్రో అని చెప్పి సిద్ధు ఆశ్చర్యంగా అడుగుతాడు. నువ్వు ఆ రోజు అమ్మవారి తాళిని దొంగతనం చేశావు కదా, అందువల్లే తులసి పెళ్ళి ఆగిపోయింది, తన అక్క పెళ్ళి ఆగిపోయిందని చెప్పి నా భార్య బాధపడని రోజంటూ లేదు. నా భార్య బాధపడితే నేను తట్టుకోలేను, అందుకే ఇప్పుడే నిన్ను పోలీసులకు అప్పగిస్తాను. నువ్వు దొంగతనం చేసిన తాళిని బయటకు తీసేలాగా చేసి తులసి పెళ్ళి జరిగేలాగా చేస్తాను పదరా అంటూ జై సిద్ధుని బలవంతంగా కారులో ఎక్కించుకొని పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్తూ ఉంటాడు. బ్రో ఒక్క నిమిషం, నేను చెప్పేది విను బ్రో, నువ్వు తొందరపడొద్దు అని చెప్పి సిద్ధు అంటూ ఉంటే, ఏంట్రా తొందరపడంది, ఈరోజు నీకు నా చేతుల్లో ఉంది అని చెప్పి జై చాలా ఫాస్ట్గా కార్ని డ్రైవ్ చేస్తూ ఉంటాడు. మరో పక్క తులసి ఖుషిని మొట్టమొదటి రోజు స్కూల్లో జాయిన్ చేస్తుంది. తర్వాత తులసి ఖుషిని స్కూల్ లోపలికి పంపిస్తూ, ఖుషి స్కూల్లో అస్సలు అల్లరి చేయకూడదు, బుద్ధిగా చదువుకోవాలి, స్కూల్ అయిపోయిన తర్వాత మళ్ళీ నేను పిక్ చేసుకోవడానికి వస్తాను అని చెప్పి తులసి అంటూ ఉంటే, అలాగే అమ్మ అని చెప్పి ఖుషి అంటూ ఉంటుంది. మరి ఈ అమ్మకు ఒక ముద్దు పెట్టవా అని చెప్పి తులసి అడగడంతో అప్పుడు ఖుషి తులసికి ముద్దు పెడుతుంది. తులసి కూడా ఖుషికి ముద్దు పెట్టి, ఆల్ the best ఖుషి, నువ్వు సాయంత్రం స్కూల్ నుండి వచ్చిన తర్వాత మనమిద్దరం ఎక్కడికైనా బయటకు వెళ్దాం అని చెప్పి అంటూ ఉంటే అలాగే అమ్మా అని చెప్పి ఖుషి బాయ్ చెప్పి స్కూల్ లోపలికి వెళ్ళిపోతుంది. ఇక అలా ఖుషి మొట్టమొదటి రోజు స్కూల్కి వెళ్తూ ఉండడంతో ఖుషిని చూసి తులసి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఈరోజు ఎలాగైనా సరే ఆ తాళి కొట్టేసిన వాడి గురించి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వాలి. ఆ తాళి కొట్టేసింది ఎవరో తెలిస్తే అప్పుడు నా మెడలో తాళి కట్టిన వాడెవడో కూడా తెలుస్తుంది అని చెప్పి తులసి పోలీస్ స్టేషన్కి అలాగే చెప్పులు లేకుండా నడుచుకుంటూ వెళ్తుంది. అప్పుడు అక్కడున్న ఇన్స్పెక్టర్, ఏంటమ్మా ఎవరి మీదైనా కంప్లైంట్ ఇవ్వాలా అని చెప్పి అంటూ ఉంటే, అవును సార్, పోయిన వారం అమ్మవారి తాళిని గుడిలో ఎవరో కొట్టేశారు. ఆ తాళి కొట్టేసిన వ్యక్తి మీద కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాను అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. మరో పక్క అప్పుడే జై సిద్ధుని స్టేషన్కి తీసుకుని వస్తూ పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి, హలో సార్, నా పేరు జై. పోయిన వారం అమ్మవారి గుడిలో ఒకడు తాళి కొట్టేశాడు. దానివల్ల గుడిలో జరగాల్సిన కళ్యాణంతో పాటు మాకు కావాల్సిన అమ్మాయి పెళ్ళి కూడా ఆగిపోయింది. ఇప్పుడు ఆ తాళి కొట్టేసిన వాడిని పోలీస్ స్టేషన్కి తీసుకువస్తున్నాను, అంతా మీరే చూసుకోవాలి అని అంటూ ఉంటే తీసుకురండి అని చెప్పి అక్కడున్న ఇన్స్పెక్టర్ అంటూ ఉంటారు. ఆ తర్వాత అక్కడున్న తులసితో, అమ్మ మీరు తాళి కొట్టేసిన వాడి మీద కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చారు కదా, వాడు దొరికాడట. ఇప్పుడే జై అనే వ్యక్తి ఫోన్ చేశాడు, అతనే ఆ దొంగని పట్టుకొస్తున్నాడట అని చెప్పి అంటూ ఉంటే తులసి జై సార్ తీసుకువస్తున్నారా అని చెప్పి షాక్ అవుతూ ఉంటుంది. కొద్దిసేపట్లో అతనెవరో తెలిసిపోతుంది. నా మెడలో తాళి కట్టి నన్ను ఇంత బాధకి గురి చేసిన అతన్ని నేను అస్సలు క్షమించను అని చెప్పి తులసి అక్కడ పోలీస్ స్టేషన్లో వెయిట్ చేస్తూ ఉంటుంది. బ్రో ప్లీజ్ బ్రో, ఒక్కసారి నేను చెప్పేది విను, పోలీస్ స్టేషన్కి ఎందుకు బ్రో అని చెప్పి సిద్ధు అంటూ ఉంటే, రే నువ్వెన్నన్నా చెప్పు, ఈరోజు నేను ఎట్టి పరిస్థితుల్లోనూ విడిచిపెట్టేదే లేదు అని చెప్పి జై అంటూ ఉంటాడు. ఆ తర్వాత జై సిద్ధు కాలర్ పట్టుకొని పోలీస్ స్టేషన్లోకి లాక్కు వస్తూ అక్కడున్న ఇన్స్పెక్టర్తో, సార్ పోయిన వారం గుడిలో తాళి కొట్టేసింది వీడే, వీడు తాళి తీయడం నేను నా కళ్ళారా చూశాను అని చెప్పి జై అంటూ ఉంటాడు. ఇక అప్పుడే అక్కడ తులసి కూడా ఉంటుంది. తులసి నువ్వేంటిక్కడ అని చెప్పి జై అంటూ ఉంటే, సార్ నేను కూడా తాళిపోయిందని కంప్లైంట్ ఇవ్వడానికే వచ్చాను అని చెప్పి తులసి కోపంగా సిద్ధు వైపు చూస్తూ ఉంటుంది. తులసి నా మీద కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చిందా అని చెప్పి సిద్ధు షాక్ అవుతూ ఉంటాడు. ఆ తర్వాత అక్కడున్న ఇన్స్పెక్టర్ సిద్ధుని గుర్తుపట్టి, నమస్కారం సార్, ఇదేంటి ఇతను మీరు తాళి దొంగతనం చేశారని చెప్తున్నాడు అని. సార్ ఈయన ఎవరో తెలుసా?
ఎక్స్ఎమ్మెల్యే బస్వరాజు గారి కొడుకు సిద్ధు సార్, ఈయనను దొంగ అంటున్నారేంటి సార్ అని చెప్పి అంటూ ఉంటే, ఈయన ఎక్స్ఎమ్మెల్యే బస్వరాజు కొడుకు అయి ఉండొచ్చు, కానీ వీడు దొంగతనం చేయడం నేను నా కళ్ళతో చూశాను. తప్పు చేసింది ఎవరైనా సరే శిక్ష పడాల్సిందే కదా. వెంటనే వీడిని సెల్లో వేసి వీడి చేత నిజం కక్కించండి, అప్పుడు వాడే ఆ తాళి ఏం చేశాడో చెప్తాడు అని జై అంటూ ఉంటాడు. ఇక దాంతో తులసి సిద్ధు వైపు చూస్తూ, నిజంగా ఆ తాళి కొట్టేసింది నువ్వేనా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో సిద్ధు అవును తులసి నేనే అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో తులసి ఒక్కసారిగా సిద్ధు చెంప పగలగొడుతుంది. దాంతో జై, తులసి నీ బాధని నేను అర్థం చేసుకోగలను. నీ పెళ్ళి ఆగిపోయిందనే కదా నువ్వు వాణ్ణి కొడుతున్నావు. నువ్విక్కడ ఎంతలా అయితే బాధపడుతున్నావో అక్కడ నా జాను కూడా అంతకంటే ఎక్కువగా నీ పెళ్ళి ఆగిపోయిందని బాధపడుతుంది. మీ అందరి బాధకు కారణమైన వీణ్ణి పోలీసులకు అప్పగించాను. ఇక నీ పెళ్ళి కూడా జరిగిపోతుంది, నా జాను బాధ కూడా తీరిపోతుంది అని చెప్పి జై అంటూ ఉంటాడు. ఆ తర్వాత తులసి, సార్ ఇతని మీద ఎటువంటి కేసు అవసరం లేదు, అతన్ని విడిచిపెట్టండి అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఇక దాంతో జై, తులసి నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? నీ పెళ్ళి ఆగిపోవడానికి కారణమైన వాణ్ణి నువ్వు వదిలేమంటున్నావా అని చెప్పి అంటూ ఉంటే, అవును సార్, దయచేసి ఇక మీరు కూడా ఈ విషయాన్ని ఇంతటితో వదిలేయండి. జానుకి బాధపడొద్దని చెప్పండి, నా పెళ్లి గురించి కూడా ఎటువంటి టెన్షన్ పడొద్దని చెప్పండి అని తులసి అంటూ ఉంటుంది. వీడు ఆ తాళి ఏం చేశాడో చెప్పే వరకు నేను ఇక్కడి నుండి వెళ్ళను తులసి అని చెప్పి జై అంటూ ఉంటాడు. సార్ దయచేసి మీకు దండం పెడతాను, వెళ్ళండి సార్ అని చెప్పి తులసి అంటూ ఉంటే, లేదు తులసి, ఆ తాళి ఏమైందో ఇప్పుడే నాకు తెలియాల్సిందే అని చెప్పి జై అంటూ ఉంటే, ఆ తాళి నా మెడలోనే ఉంది సార్ అని చెప్పి తులసి తన మెడలో ఉన్న తాళిని జైకి చూపిస్తూ ఉంటుంది. ఆ రోజు ఇతను ఆ తాళిని కొట్టేసిన తర్వాత నిద్రపోతున్న నా మెడలో ఈ తాళిని కట్టాడు అని చెప్పి తులసి ఆ తాళిని జైకి చూపిస్తూ ఉంటే సిద్ధు ఏమీ మాట్లాడలేక కన్నీళ్లు పెట్టుకుంటూ మౌనంగా తలదించుకుంటాడు. అప్పుడు పోలీస్ స్టేషన్లో ఉన్న వాళ్ళందరూ కూడా తులసికి సిద్ధుకి పెళ్లి జరిగిపోయిందన్న విషయాన్ని తెలుసుకుంటారు. ఇక వెంటనే అక్కడ ఏదైనా న్యూస్ దొరుకుతుందేమోనని రాసుకోవడానికి వచ్చిన ప్రెస్ వాళ్ళు ఆ మాటలన్నీ కూడా వినేసి తులసిని సిద్ధుని ఇద్దరిని కూడా వీడియో తీస్తూ మీడియాలో వాళ్ళ గురించి న్యూస్ వేస్తూ ఉంటారు. ఎక్స్ఎమ్మెల్యే బసవరాజు గారి కొడుకు తాళి దొంగతనం చేశాడు. ఆ అమ్మవారి తాళిని దొంగతనం చేసిందే కాకుండా తులసి అనే ఈ అమ్మాయి మెడలో తాళి కట్టాడు అని చెప్పి టీవీలో ఎక్స్క్లూజివ్ న్యూస్ అంటూ పబ్లిష్ చేస్తూ ఉంటే ఇకప్పుడు ఆ న్యూస్ చూసి తులసి కుటుంబంలో అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. మరోపక్క బసవరాజు ఇంట్లో కూడా టీవీలో న్యూస్ చూస్తూ ఉంటే సిద్ధుని తులసిని మీడియా వాళ్ళు పదే పదే న్యూస్లో చూపిస్తూ సిద్ధు తులసి మెడలో తాళి కట్టాడన్న నిజాన్ని న్యూస్లో చెప్తూ ఉంటే అప్పుడు బసవరాజు బసవరాజు కుటుంబం మొత్తం కూడా షాక్ అవుతూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మరి మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.